ఇప్పుడు చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది కష్టపడేసాను.
ఆ, ఆ,
మా అమ్మ, మా డాడీని, మా తమ్ముడిని నన్ను వేసుకున్నాను ఫ్రెండ్స్.
ఆ, ఆ, ఆ,
సాకెత్తాలు చూ చూపించాలి అందుకే సాకెత్తాలు ఇంటికి వెళ్ళాక చూపిస్తాను, అప్పుడు నవ్వుతారు.
ఆ, ఆ, ఆ. అందుకని దాచుకున్నామమ్మా. చూడండి మా వాడు ఎంత టాలెంట్ చూడండి. అదిగో ఆ కింద ఇద్దరు బుడ్డోళ్ళు కనపడుతున్నారు కదా, వాళ్ళేమో మా ముందు ఉన్నవాడేమో మా అభి అంటండి, వెనకాల ఉన్నవాడు అక్షయ్, ఆ మధ్యలో ఉన్నాడు చూసాడా అది నేనండి. అది వాళ్ళ అమ్మ ఉంది చూసారా చంద్రముఖి, వాళ్ళ అమ్మ అండి. మొత్తం కలిపి ఫ్యామిలీ అని కూడా మావాడే రాశాడండి. భలే రాశాడు కదండి ఈ magic slate మీద. మళ్ళీ ఇది ఈ బటన్ నొక్కామనుకోండి గమ్ముని పోతుంది అన్నమాట పాపం. అందుకే వాళ్ళ బావాలకు చూపించాలని చెప్పి దాచుకున్నాడండి. రేపు పొద్దున్న వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట మేము. అప్పుడు రేపు పొద్దున్న చూపిస్తాను డాడీ అని చెప్పి దాసాడు. దాసే పైనట్టే అమ్మా, చాలా బాగా వేసేవరా నిజంగా గ్రేట్, బాగుంది. పైనట్టు పైనట్టు ఆ బ్యాటరీ నోట్లో తీ, నువ్వు నోట్లో పెట్టుకోద్దని చెప్తున్నా వినపడుతుందా? పైనెట్టేసుకో. ఆ పైన ఎట్టేసుకున్నాడండి మా ఓడి నొక్కేసుకుని ఉన్నాడు. ఈ లోపు ఆ బొమ్మ మ్యాజిక్ బొమ్మ అయిపోద్ది, నొక్కగానే పోద్ది. ఎక్కడ పత్తా అక్కడ నువ్వు పెత్తలేవు, అభికి ఇచ్చే పెట్టేస్తుంది అన్నకి. ఎలా ఇచ్చి నేను పెడతాను,
ఏది
నేను పెడతానులే.
అను
పాడు పాడు నువ్వు పాడు.
నువ్వు తీసుకో.
పాడు.
అది తీసుకో.
తీసుకున్నాను.
ఇప్పుడైతే సొంతూరు.
పాడు.
నాకు
ఆగే
డాడీ
పాడు నువ్వు పాడు పాడు.
డాడీ డాడీ
గిర్ర గిర్ర అది పాడు. గిర్ర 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 గింగిరాలవే అన్న పాటను మా వాడు ఎంత కష్టంగా పాడుతున్నాడు చూడండి.
డాడీ
తిప్పు కిందెట్టు బొంగరం బొంగరం. మా ఊళ్ళు వీటిని ఆ చేతిలో పెట్టి తిప్పుతారు కదండి జులై సినిమాలో అల్లు అర్జున్ గారు, వాటిని కింద ఎట్టు బొంగరాలు తిప్పినట్టు తిప్పుతున్నారండి. అది ఎవరికి వచ్చి ఉంటుంది ఈ థాట్. కింద ఎట్టమ్మా, కింద బొంగరం కింద తిప్పు. అద్దుకు తెగ తిరిగేస్తున్నాండి చిక్కన. అంగు బాగుంది కదా, భలే ఉందండి. వీటిలో బాగా ఆడుతున్నారండి మా ఊళ్ళో. బాగున్నాయే. మా వాడు అన్నాడు మా పెద్దోడు, డాడీ పొద్దున దాకా ఆడేసుకుందాం, ఈ నైట్ అంతా ఆడేసుకుందాం ఆటలు అంటున్నాడు. అంటే రేపు నీకు ఫస్ట్
ఇప్పుడైతే నాకు
తిప్పు తిప్పు క్రియేటివిటీ చేస్తావా?
ఇంకా కాదు కాదు ఇంకా కాదు.
డాడీ, ఇప్పుడు నాకు,
ఎవడో ఎవడో కాదు. అబ్బా అబ్బా భలే ఉంది. పేపర్ ముక్క కట్టి తిప్పుతున్నాడు అండి మా వాడ,
ఇప్పుడు నేను
జాంగ్రీలా ఉంది అది.
డాడీ, ఇప్పుడు నేను డాడీ, డాడీ కంచూడు
తిప్పమ్మా, తిప్పు తిప్పు చూస్తున్నాను.
కంచూడు.
ఒరే బాబా తిప్పరా, నీ ఇద్దరు తిప్పరా అంటుంటేనా?
కింద చూస్తున్నాను అంగో కింద. అదిగో తిప్పరా ఎక్కడన్న బాబా వాడు ఇకారం కూడా నిజంగా ఇడు ఇకారం. తిప్పు చూస్తున్నాను అంగో. తిప్పు తిప్పు చూస్తాను చూస్తున్నానా అంగో దానంగా చూస్తున్నాను. తిప్పే చూస్తున్నాను రా. అయ్యి బాబు మీరు గోలా ఏంటి పోతుందంటే నీకు అప్పుడప్పుడు నా దేమా. తిప్పరా బాబా. Love you, I love you, sorry I love you. Tippu sorry చెప్పాను కదా, సారీ చెప్పాను తిప్పే. అమ్మా కోడిదెయ్యం కోడిదెయ్యం వచ్చింది అంగో. అక్షయ్ గడు మంచోడే. తిప్పమ్మా తిప్పు చూస్తాను చూస్తున్నాను కిందే చూస్తున్నాను అంగో.
అక్షయ్ ఫోటోలో చూస్తున్నాను నేను కూడా.
ఇందులో వీడియో తీస్తున్నాను ఇది.
ఇదిగో ఫోటో కనపడుతుంది.
అందంగా ఉన్నాడే అక్షయ్ గడే, హీరోలా ఉన్నాడే. మూచుడు ఎంత బాగుందో. ముద్దొచ్చేస్తాడమ్మా. ఏ ఎందుకు ఎడుతున్నారా?
ఏ కావాలంటే చూసుకో, కావాలంటే చూసుకో.
ఎక్కడో అక్కడే పప్పు సాంబార్ పుట్టి పొడిగా పైకెక్కు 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 పైకెక్కు.
ఇక్కడే పడుకుంటా. డాడీ వస్తాడు పైకి.
అయిపోయిందా? అందంగా ఆడుకుంటారా అంటే అలరి చేశారు, దెబ్బలు తిన్నారు. అయిపోయింది
ఎక్కు నువ్వు కూడా పైకి.
అయిపోయిందా? చంద్రముఖి వచ్చింది, చంద్రముఖి కాదు నిజంగానే ఇలా జాదుగళ్ళు.
అది అవి వచ్చేస్తుంది.
వీడికి అసలు బడుందిరా అంటే ఎనిమిదిన్నర అయినా కానీ మెస్లోంచి లోన్ నుంచి బయటికి రాడు వీడు, గుమ్మంలోంచి.
లైట్ వస్తుందంటే
అయితే వస్తుందిలే.
ఇవాళ
ఇవాళేమో సెలవు కదా, ఏడింటికి లేచిపోయాడు ఆదివారం కాబట్టి. అసలు ఎక్కడి నుంచి ఎలా వస్తుందిరా మీకు మెలకువ? భలేగా ఆడేసుకోవాలని టైం ఎక్కడ వేస్ట్ చేయకూడదని లేచిపోయారు.
దొంగ మొక్కడు, దొంగ మొక్క, దొంగ మొక్క మరి రుచిక స్కూల్ ఉన్నప్పుడు
రా బయటికి రా,
ముంచా
లేపుతాడు మాకు.
మంచిగా లేదా రాయా
అభి కూడా లేచిపోయాడు, అభి కూడా పడిపోయా.
వెళ్ళు టాయిలెట్కి వెళ్ళరా.
లేసులో అని అన్నావు కదమ్మ నువ్వు, లేసులో అని బయటకు రాలేదు.
ఈడు ఈడు నెంబర్ వన్ ఈడు అసలేను ఇక పడుకోని అన్నాడు. ఇంకా ఏం చేస్తాడు మరి పడుకోకుండా?
దొంగ మొక్కడు, దొంగ మొక్క, దొంగ మొక్కడు. చలేసేస్తుంది, చలేసేస్తుంది మళ్ళీ.
మరి చల్లి ఎందుకురా? టైం ఏడైందండి. ఏదో చెప్పినట్టు అలారం పెట్టుకున్నట్లు లేచిపోయారు వాళ్ళు. మామూలుగా అయితే ఎనిమిది అయినా కూడా కావాలని లేకరు, ఇంకా పడుకుంటా అంటున్నారు రోజు. చాలా నెంబర్ వన్ అండి మా వాళ్ళు.
నెంబర్ వన్ కరెంట్ కూడా ఎక్కువ.
నీళ్ళు పెట్టింది ఇది. అంతరిక్షంలో వ్యోమగామిలా మొత్తం ఎలా కట్టిందో చూడండి.
ఇది నేను చిన్నప్పుడుది, ఇది తమ్ముడు చిన్నప్పుడు, ఇది డాడీ, ఇది అమ్మ.
నన్ను వెళ్ళలేదే మరి, నన్ను వెళ్ళలేదు.
నానమ్మ తాత ఇవా
వేస్తా, రేపు వేస్తాను.
ఏంటి మరి ఎక్కడ వేస్తావు? అందులోనే వేస్తావా? వేరే విత్తులు వేస్తావా?
సరే అంటున్నా
అబ్బా
కాదు, మా అమ్మకు చూపించాడండి. మరి మీ నలుగురిని వేసుకుని మా ఫోటోలు వేయమ్మా అని అడిగింది. అంతే, వెంటనే ఇంకో స్లేట్ మీద వాళ్ళ తాతనే నానమ్మ వేసాడండి ఫోటో. ఇప్పుడు మొత్తం అందరూ వచ్చాము, ఆరుగురు వచ్చాం. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు ఆ ఇంట్లో ఉంటారండి, ఈ నలుగురు ఇంట్లో ఉంటామండి. బాగుంది, మరి వేసాడు బొమ్మలు.
బా బాగానే చేస్తున్నాడు డ్రాయింగ్. సతీష్ గారు అలాగా
కుమార్ గారి ఇంటికి వెళ్తాను కానీ లేకలేదు ఇంకా.
పొద్దున్నే వాళ్ళింటికి
మీ వాళ్ళు వేసారా? మీ వాళ్ళు మీ వాళ్ళు వేసారా? అవి ఇంకా లేకలేదంట. అంగు లేచాక వాళ్ళు వచ్చేస్తారు బాబు, నువ్వు వెళ్ళిందంట.
వాళ్ళే వచ్చేస్తారు.
వాళ్ళ ఇంటికి వెళ్తానా అన్నాడు.
వెళ్ళవా
చల్లేదు గిల్లేదు వీడికి, అలా తిరిగేస్తున్నాడు చలిగాల్లో.
అత్తాలింటికి వెళ్ళవా? అత్తాలింటికి తీసుకు
రవి వెళ్ళరా, నీకు kite చూపించినా kite గాలిపటం వెళ్ళరా.
వస్తానే.
అత్మాన ఆ డాడీ ఎలా రా చూపిస్తాను నీకు. ఇదిగో ఇటు నుంచి చూడు, ఇలాగా గాలిపటంలో లేదా, ఇదిగో ఇలా ఉండి ఇది తోకలా ఉంది చూడు గాలిపటంలాగా
ఇది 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 గాలిపటం, ఇది తోక.
అలాగుందా? అచ్చం గాలిపటంలా ఉందా? మరే అదిగో గాలిపటంలో
ఇదిగో ఎక్కడి నుంచి ఎలా ఉందా?
అదేమో గాలిపటం అలాగుంది కదా సేము, మరే అలాగుంటుంది. దా చూడండి మా ఊళ్ళిద్దరు హీరోలే అండి. చెరువు గ్లాసు ఇదిగో నీ పైన ఉన్నాయి, వాటర్ తాగేస్తారండి, చెరువు గ్లాసు తాగుతారు పొద్దున్న లెగ్గానే. గుడ్ బాయ్స్ అండి మా ఊళ్ళో.
కాలిపోతున్నాయి.
కానీ తాగేయాలి, కొంచెం కొంచెం తాగే మంచిది, గోరెచ్చగా తాగేయాలి. అప్పుడు మన కడుపులో ఉన్నవన్నీ పురుగులు డస్ట్ అంతా పోదు బయటికి. ఏ అక్షయ్ గారు తాగేస్తాను, నేను తాగేస్తానండి. నేను గ్లాసులు వేసుకుని, మీరు చిన్నపిల్లలు కదా చిన్న గ్లాసులు, నేను పెద్దవాను కదా పెద్ద గ్లాసు. ఏ అదిగో నా గ్లాసు షే,
నాకు కొంచెం ఉంది.
అందుకే అయిపోతుంది చూడు. అయ్యో గుడ్ బాయ్ రాడా అమ్మ, బ్యాడ్ బాయ్ బ్యాడ్ బాయ్ అమ్మ బ్యాడ్ బాయ్ తాగుతలేదు అమ్మ. తాగనువా నీలా
చూసే తాగుతుందంట.
మరగబడుతుంది అంతే, మరగబెట్టి చల్లారి పెడుతుంది తప్ప తాగదు అమ్మ.
ఇంకా
అయ్యో అమ్మ తాగి తాగేస్తున్నారు, ఎలా బెటరు.
పనులు పనులు అయిపోయాక పనులు అయిపోయాక తాగుతుందంట.
ఓ సూపర్.
పనులు అయిపోయాక.
తాగుతారంట.
వస్తుందా? ఏమొస్తుంది? ఓకే రా.
నేను ఒత్తిడి ఇది తీసేటప్పుడైతే గేమ్ అనుకున్నాను, అదైతే
అవైతే
ఆడుకున్నాను, మళ్ళీ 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 ఆడుకున్నాను.
ఇది కూడా పట్టుకుని బాటిల్ idly కావాలా? రెండు రెండు పొట్లాలు. puri puri ఏమో చెరోటి వేసి మొగ్గ కడుక్కున్నారా? పూరి తెచ్చాను, పూరి పూరి తింటావమ్మా నువ్వు? puri తినవా? అభి గారు తింటారు అయితే. అభి నువ్వు తింటావమ్మా? puri ఇష్టం కదా నీకు, తెచ్చాను. చేసావమ్మా చట్నీ? ఏం చేసావమ్మా మరి?
చట్నీ ఏం చేయలేదమ్మా, పచ్చడమ్మా.
ఏం చట్నీ అమ్మా? మునగక్కరం అయితే ఏం పచ్చడి అదా?
ఇగో ఇవి ఉన్నాయి.
ఏం పచ్చడి? టమాటా పచ్చడా? idly కారపొడి నెయ్యి అమ్మ కదా, నెయ్యి సొక్కాయి. అది ఇంకో ఇంకో సూను ఇంకో సూను చాలే, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది చాలు. ఇంకా ఇడ్లీలు అంటే అలా పిచ్చి గుళ్ళకి వచ్చినాయా? idly షేపే లేదు, షేప్ అవుట్ అయిపోయింది, వేడిగా ఉందంట. బాగుంది బాగుంది. ఏంట్రా కాకబండ ఏంటది అమ్ముతున్నావు? ఏం అమ్ముతున్నా?
ఐస్ క్రీమ్ లేంట, ఐస్ క్రీమ్ లేవంట.
చెప్పు, చెప్తాడు వీడు. చెప్పమ్మా ఏంటది?
పాప్కార్న్ అమ్మ, పాప్కార్న్.
పాప్కార్నా? ఓ అమ్మ పాప్కార్న్కి వచ్చిన బాధ ఇది.
నేను అమ్ముతాను.
అమ్ము ఏం చేశారా? కుక్క కుక్కమంత తయారు చేశారా?
పాప్కార్న్ అమ్మ, పాప్కార్న్. పాప్కార్న్ అమ్మ, పాప్కార్న్. పాప్కార్న్ అమ్మ, పాప్కార్న్.
పా కాదు, పాప్కార్న్ పాప్కార్న్
పాక్ పాప్కార్న్ అమ్మ,
పాప్కార్న్. ఎరా గన్నేదిరా? గన్నేది పట్రా గన్నట్రా
డాడీ, కాపాడా, కాపాడా,
కాపన్నా.
కాపాడా. పాప్కార్న్ అమ్మ, పాప్కార్న్.
హై ఎరా ఏం చేయ ఏది దాచావా? కుక్క కుక్క ముందు దాచావా లోనా? ఎరా ఎక్కడికి వెళ్ళిపోరు నువ్వా పొద్దున్నేనా?
పడేసింది మళ్ళీ, మళ్ళీ పడేసింది.
నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
మేము
అమ్మమ్మ ఇంటికా? అక్కడే పడుకుంటున్నావు కదా రోజును, టీవీ చూస్తాను బాగుందనా? రా రే, నువ్వు ఎక్కడికి వెళ్ళావురా? పొద్దున్న ఎక్కడికి వెళ్ళావు నైట్?
ఆడు కూడా అక్కడికి వచ్చాడు.
నువ్వు అక్కడే పడుకున్నావా? అత్తా కోడలు ఇద్దరు జడల బర్రెలకి ఇద్దరు జల్ల వేసుకుంటున్నారండి. ఇక మా అమ్మ ఏలూరు జాతర ఉందని చెప్పారు అన్నయ్య వాళ్ళకి పిలిచారని ఇక అసలు ఎక్కడ నిలబడతలేదండి. ఒక రేంజ్లో ఒకసారిగా రెడీ అయిపోయి పరిగెట్టేస్తుంది ఇప్పుడు. వాళ్ళ చెల్లిని వాళ్ళ అన్నయ్య ఇద్దరు వెళ్తారన్నమాట. మొత్తం ముగ్గురు కలిసి ఏలూరు జాతరకి వెళ్తున్నారండి. రెండు రోజులు హాలిడే ఎంజాయ్ పండగ
పుట్టిల్లు అంటే ఉంటది కదండి ఆనందం.
ఉంటుంది ఉంటుందండి. ఈవిడికి ముందే ఉంటుందండి, ఎగరేసుకుని వెళ్ళిపోతుందండి. ఎదురు ఎదురు వస్తే డబ్బులు ఇవ్వాలరా, నీకు డబ్బులు వస్తుంది నానమ్మ. ఎదురంటే వెళ్ళు, ఇంకా అయిపోయింది డబ్బులు ఇవ్వడం, ఇంకా ఇవ్వదు. ఈడు వచ్చాడు, ఇదిగో మ్యాప్ గడు, మ్యాప్ గడు అది ఇద్దరికి పోలే, ఎదురొచ్చినప్పుడు ఇస్తారా.
ఆ బ్యాగ్లోనే ఉన్నాయి. నీకు డబ్బులు ఇవ్వాలా?
అయిపోయింది సినిమా.
అందులోగానే ఉన్నాయి ఇంకొక డబ్బులు చిన్నదే.
వీడికి పిచ్చి వచ్చేస్తుంది, కోతి పిచ్చి, కోతి పిచ్చి వచ్చేసి పైకి ఎక్కేస్తున్నాడు గేటు.
కోతరే ఆ పెద్ద చెట్టు మీద ఎక్కేసి కోతలా నడుస్తాను.
కోతివేనా? కోతిలాగా చెట్ల మీద ఉండి అడుగు పుత్రులాగా చదువు మానేసి చెట్లు అంటే పుట్టలంటే తిరుగు, కోతినే అని చెప్తున్నాడు మళ్ళీ.
ఎంత ఇవ్వాలా?
ఫైవ్ రూపాయలు.
అమ్మాయి ఫైవ్ రూపాయలా? ఫైవ్ రూపాయలు అంటే ఇడికి ఫైవ్ రూపాయలు, ఫైవ్ రూపాయలు అంటే ఇడికి. ఏదా వెళ్ళిపోతుంది అంగో, ఇచ్చే వెళ్ళిపోతుంది, అక్కడ వెళ్ళిపోతుంది అంగు. ఆ నానమ్మ ఎతుకుతుందిరా బాబు ఇందులో అందులో అందులో ఇందులోనా. వీళ్ళకి డబ్బులు ఇవ్వడానికి అది రోజు అయిపోయింది.
ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఉండండి, ఎదురొద్దురు కానీ వెళ్ళిపోతారు.
ఎదురు ఎదురు రావాలా లంచమది. కొట్టరా కొట్టు కొట్టరా కొట్టు కొట్టు బాక్సింగ్ కొట్టు, కొట్టలేకపోతున్నావే కొట్టమ్మా. అయిపోయిందా? తీరిందా? బాగా తీరిందా? కొరక్కో కొట్టు అంతే. వెళ్ళు అసలు చెట్టుకెళ్ళి ఆ ఎదరి నుంచి రావాలా అంగా శుభాని మామ వాళ్ళ ఇంటికాంచి రా.
వాటర్ బాటిల్ తీసుకెళ్ళనా? ఇదా ఉన్నారండి, వచ్చేయండి.
రే ఎలా రావాలా? అలా పోతే ఓయ్ అమ్మ
వచ్చే
రారా, చాలా బాగా వచ్చే ఎదురు సిరిగొట్టి దాకా వెళ్ళి వచ్చేలా ఉన్నాడు. సోలేరా.
బాయ్ అమ్మా, జాగ్రత్త. బాయ్.